హలో.
హలో.
హలో, ఎవరండి?
అమ్మా, నా పేరు లాజరమ్మా, నేను విజయవాడ.
చెప్పండి సార్.
అదే అమ్మా, మీరు ఎక్కడమ్మా మేడం గారు ఉండేది?
మీరు ఎక్కడికి కాల్ చేశారు, ఏంటి?
అదేలేండి, ఇప్పుడు ఒకటి చూశానమ్మా, అది మన వాట్స్ అదే మన దీంట్లో చూశానులేండి, అదే హిందువుల గురించి.
మీకేం కావాలి?
ఏం లేదమ్మా, ఇది ఇది పెట్టారు కదా, దాని గురించి అడుగుదామని.
చెప్పండి.
నేను ఒకప్పుడు హిందువే అమ్మా, నా పేరు రామయ్య. నేను రెండు వేల నాలుగులో రక్షణ పొంది లాజర్ అని పేరు పెట్టుకున్నానండి.
ఓకే అండి.
అదే అమ్మా, దీని గురించి డిక్లరేషన్ జరుగుతుంది ఏంటి, దీనివల్ల ఏం ప్రాబ్లం వస్తాయని అడుగుతున్నాను నేను.
దేనివల్ల అండి?
అదే ఇప్పుడు నేను ఒకప్పుడు హిందువుని కదండి, ప్రభుని తెలుసుకొని క్రైస్తవులుగా వెళ్ళిపోయాను నేను.
ఓకే.
ఇంకా అలాగే క్రైస్తవులు కొనసాగుతున్నానండి. అయితే గవర్నమెంట్ అదే జనాల దృష్టిలో మాత్రం అదే గవర్నమెంట్ దృష్టిలో అయితే హిందువునే ఉందండి.
అలా ఎలా ఉంటారు సార్? అది తప్పు కదా. అంటే అది తప్పంటారా కాదంటారా?
అదే అదే అదమ్మా,
ఇప్పుడు మీరు ప్రభువుని నమ్మినప్పుడు ప్రభుత్వం దృష్టిలో ప్రజల దృష్టిలో చెప్పడానికి తప్పేముంది?
నేను ఎక్కడైనా చెప్పుకున్నానండి. అదే అదే
సర్టిఫికెట్లలో కూడా మార్చేసేయండి, మరి హిందువు ఎందుకు?
అదే ఇప్పుడు నేను ఒకప్పుడు హిందువుని కదండి, ప్రభుని తెలుసుకొని క్రైస్తవులుగా వెళ్ళిపోయాను నేను.
ఓకే.
ఇంకా అలాగే క్రైస్తవులు కొనసాగుతున్నానండి. అయితే గవర్నమెంట్ అదే జనాల దృష్టిలో మాత్రం అదే గవర్నమెంట్ దృష్టిలో అయితే హిందువునే ఉందండి.
అలా ఎలా ఉంటారు సార్? అది తప్పు కదా. అంటే అది తప్పంటారా కాదంటారా?
జనాల దృష్టిలో మాత్రం అదే గవర్నమెంట్ దృష్టిలో అయితే హిందువునే ఉందండి.
అలా ఎలా ఉంటారు సార్? అది తప్పు కదా. అంటే అది తప్పంటారా కాదంటారా?
అదే అదే అదమ్మా,
ఇప్పుడు మీరు ప్రభువుని నమ్మినప్పుడు ప్రభుత్వం దృష్టిలో ప్రజల దృష్టిలో చెప్పడానికి తప్పేముంది?
నేను ఎక్కడైనా చెప్పుకున్నానండి. అదే అదే
సర్టిఫికెట్లలో కూడా మార్చేసేయండి, మరి హిందువు ఎందుకు?
అదేలేండి, టైం పట్టుద్ది కదమ్మా అది సర్టిఫికేట్.
రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా మీకు టైం దొరకలేదా సార్?
ఏ మనకు అది ఇక్కడ ఇప్పటి వరకు ఏమైనా గవర్నమెంట్ తీసుకురాలేదు కదమ్మా అలాగా.
ఎప్పుడో చెప్పారు సార్, మతం మారితే మతం మారిన దాని ప్రకారం దాన్ని మీరు ఎవరు అని మీకు జనాభా డిక్లరేషను లేకపోతే సర్టిఫికెట్ల అప్లికేషన్ అప్పుడు మీ మతం చెప్పాలి అనేది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కొత్తగా కాదు కదా సార్ అది. ఇప్పుడు మీరు ప్రభువుని నమ్మినప్పుడు ప్రభుత్వం దృష్టిలో ప్రజల దృష్టిలో చెప్పడానికి తప్పేముంది?
నేను ఎక్కడైనా చెప్పుకున్నానండి. అదే అది
సర్టిఫికెట్లలో కూడా మార్చేసేయండి, మరి హిందువు ఎందుకు?
అదేలేండి, టైం పట్టుద్ది కదమ్మా అది సర్టిఫికేట్.
రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా మీకు టైం దొరకలేదా సార్?
ఏ మనకు అది ఇక్కడ ఇప్పటి వరకు ఏమైనా గవర్నమెంట్ తీసుకురాలేదు కదమ్మా అలాగా.
ఎప్పుడో చెప్పారు సార్, మతం మారితే మతం మారిన దాని ప్రకారం దాన్ని మీరు ఎవరు అని మీకు జనాభా డిక్లరేషను లేకపోతే సర్టిఫికెట్ల అప్లికేషన్ అప్పుడు మీ మతం చెప్పాలి అనేది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కొత్తగా కాదు కదా సార్ అది.
అదే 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 అదండి.
ఇప్పుడు దీన్ని లీగల్గా ఎలాగ వెళ్ళాలండి?
ఒకసారి మీ ఎంఆర్ఓ ఆఫీస్లో అడగండి సార్, చెప్తారు అన్నీ క్లియర్గా.
అదే అదే అదే. సరే అమ్మా, thanks.
నమస్తే.